Tirupati పెద్దకాపు వీధిలోని శ్రీరామ భజన మందిరంలో శనివారం ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీరామనామ కీర్తనలను ఆలపించారు. ఈ సందర్భంగా రాముల వారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా యాలమూరి గిరి దంపతులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజూ జరిగే ఈ భజన కార్యక్రమంలో నగర ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కె చిన్నబ్బ, లక్ష్మీదేవమ్మ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, విద్వాన్ కస్పా పద్మనాభన్, మునికృష్ణయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దకాపు వీధిలోని భజన మందిరం నందు మునికృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ధనుర్మాసములో పూర్తిగా ప్రతిరోజు భజన జరుపు జరుగును. ఈ ధనుర్మాసం నందు ప్రతి భజన మందిరం నందు భజన చేయట ఆనవాయితీ. ఆ ప్రకారంగా ఇక్కడ ప్రతి ఈ నెల పూర్తిగా భజనలు చేసి ప్రసాద వితరణ చేస్తారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న విషయము. ఇది ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ భజనలు చేసే అలవాటు ఉంది. దీన్ని ఈ ప్రకారంగా ఇది ఇంటే కొనసాగిస్తూ భక్తి మార్గాన్ని పెంపొందించవలసిన చాలా ఆవశ్యకత ఉంది.